Super yummy and tasty దొండకాయ ఫ్రై కోసం ఇక్కడ పోపు రెడీ చేసుకున్నామండి. అదేవిధంగా దొండకాయలు చక్రాల్లో కట్ చేసి పెట్టుకున్నాము. కొబ్బరి మసాలా రెడీ చేసుకున్నామండి. పావు చిప్ప కొబ్బరి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ కారం వేసుకుని గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాం. పోపు కోసం నేను ఇక్కడ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకున్నానండి. అది చక్కగా వేగుతూ ఉండగా టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాము. చక్రాల్లో కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుని సాల్ట్ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి పది నిమిషాల పాటు చక్కగా మగ్గనేస్తామండి. దొండకాయలు చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇంకా మనం పైనుంచి కొబ్బరి కారం ఏదైతే తయారు చేసుకున్నామో అది యాడ్ చేసేసుకుంటామండి. చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి కావాలంటే మీరు క్వాంటిటీ ఇంకాస్త పెంచుకోవచ్చు కూడా. మొత్తం అంతా మిక్స్ చేసి ఒక్క నిమిషం పాటు ఉంచుకొని ఇంకా వేడివేడిగా సర్వ్ చేసేయడమేనండి. నెక్స్ట్ రెసిపీ పప్పుచారు.
ఎంతో రుచిగా ఉండేటువంటి సింపుల్ పప్పుచారు కోసం నేను ఇక్కడ బాణాలు పెట్టేసుకున్నానండి. దాంట్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై అవుతుండగా ఒక టీ స్పూన్ పసుపు వేసేసుకున్నాను. అదేవిధంగా పచ్చిమిర్చి చీలికలు, ఆనియన్ చీలికలు, టమాటా చీలికలు వేసుకుని కొంచెం అట్లా ఫ్రై అవనిస్తున్నామండి. ఇది ఫ్రై అవుతుండగా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఈ లోపు నేను ఒక కప్పు కందిపప్పులో కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసి ఒక ఫోర్ విజిల్స్ వేపించేసుకుని మెదుపుకుని పెట్టుకున్నానండి. పోపు వేగంగానే అది యాడ్ చేసాను. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. అదేవిధంగా ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. అది కూడా ఇక్కడ యాడ్ చేసేసుకున్నాము. ఎక్కువ చింతపండు పులుపు పట్టదండి, తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట దీనికి. ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసేసుకున్నాము. మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని బాగా మసలనేస్తాం అనమాట. సింపుల్ గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి.
కరివేపాకు యాడ్ చేయటం వల్ల ఒక మంచి ఫ్లేవర్, ఒక మంచి రుచి వస్తుందండి.